మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం. ఎవరిని విశ్వాసులని పిలవాలి? అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయండి. విశ్వాసులనుగా కాదు, శిష్యులనుగా చేయాలి. ఏంటి తేడా అనంటే, విశ్వాసి ఏం చేస్తాడంటే, నాయన నేను ప్రతి ఆదివారము నీ సంఘానికి, నీ చర్చికి వస్తాను, కానుకేస్తాను నాయన, నా బిడ్డను అమెరికాకు పంపించు అని విశ్వాసముతో ప్రార్థన చేస్తది. విశ్వాసురాలే ఆమా, నేను కాదన్ను. కానీ శిష్యత్వం అంతటితో ఆగిపోదు. ప్రభువా, నా బిడ్డ అమెరికాకు పోవడం ఎట్టున్నా నా బిడ్డ నీ కొరకు నేను ప్రతిష్ఠిస్తున్నాను, ఇదిగో నా జీవితం నీ కోసం ప్రతిష్ఠిస్తున్నాను, ఆ పాదమస్తకం నీ కోసం నేను పని చేస్తాను, నా డబ్బు నీదే, పది పర్సెంటే ప్రభు నువ్వు అడిగింది కాదు, అంతా నీదే అనేవాడు శిష్యుడు. ఇదేందన్నా కొత్త క్రిస్టవం చెప్తున్నావు నువ్వు, ఏం చేద్దామమ్మా, బైబిల్ అదే చెప్తాను. ప్రభువా, నేను కొత్త కారు కొనుక్కున్నాను, దీన్ని ఆశీర్వదించండి, అవసరమైనప్పుడు మీరు కూడా ఎక్కుదురు గాని అనేవాడు విశ్వాసి. ప్రభువా, ఈ కారు కొన్నాను కొన్నాను ఇచ్చింది నువ్వే, దీన్ని నీకోసమే వాడతాను అనేవాడు శిష్యుడు. చాలా సింపుల్ గా అర్థమవడం కోసం చెప్తున్నాను. ఇది నీది, ఇది నాది అనేవాడు విశ్వాసి, నేనుండేదే నీకోసం అనేవాడు శిష్యుడు. నా బతుకే నీది ప్రభువా అనేవాడు.